తమువాచ హృషీకేశః ప్రహసన్నివ భారత సేనయేరుభయోర్మధ్యే విషీదంతమిదం వచః. తమువాచ హృషీకేశః ప్రహసన్నివ భారత సేనయేరుభయోర్మధ్యే విషీదంతమిదం వచః. ఇక్కడ విషీదంతం అంటే దుఃఖించుచున్నాని అర్థం, ప్రహసన్నివ అంటే నవ్వుచున్నాడని అర్థం, ఇదం పద పదహ అంటే ఈ అని, అదేవిధంగా ఉవాచ అంటే పలికినని. శ్రీకృష్ణుడు అర్జునుడు మాట్లాడిన మాటలకి అర్జునుడి వైపు చూస్తూ అలా నవ్వుతూ ఉండిపోయాడు. ఇతనేమో అర్జునుడేమో దుఃఖిస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఇక్కడ ఏంటంటే మనం చెప్పాల్సింది, సర్వజ్ఞానియగు శ్రీకృష్ణ భగవానుడు సర్వాంతర్యామి. ఆ సర్వాంతర్యామి అర్జునుడు పలికిన మాటలకి నవ్వుతూ ఉండిపోయాడు. అర్జునుడేమో శ్రీకృష్ణుడి వైపు సీరియస్గా చూస్తున్నాడు. అసలు శ్రీకృష్ణుడు ఎందుకు నవ్వుతూ ఉన్నాడంటే సర్వం జగత్తంతా ఆయన తెలుసు, వందే జగద్గురువు ఆయన. అదేవిధంగా అర్జునుడికి అజ్ఞానంతో ఉన్నాడు. శ్రీకృష్ణుడు ఎంత చెప్పినా అతనికి అర్థం కావట్లే. అజ్ఞానంతో ఉన్నవాడు ఎక్కువగా ఏం చేస్తాడు? దుఃఖిస్తూ ఉంటాడు, లేకపోతే కోపంగా ఉంటాడు, లేకపోతే రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటాడు. అర్జునుడి యొక్క ఈ వింత ప్రవర్తనను చూసి శ్రీకృష్ణ భగవానుడు నవ్వుకుంటున్నాడు. ఇక్కడ అదేవిధంగా అజ్ఞానికి గోష్పదం సాగరాయతే అనునట్లు ఈ గోష్పద జలమంతా సంసారము మహాసాగరమున తోచును. జ్ఞానికి సాగరో గోష్పదాయతే అంటే అనునట్లు సంసార మహాసాగరము రవ్వంత జలముగా తోచును. కావుననే ఇచ్చట మోహగ్రస్తుడగు అర్జునుడు వింత చర్యలెన్నియు పరమజ్ఞానియగు శ్రీకృష్ణునకు హాస్యాస్పదంగా ఉందన్నమాట. ఒకని ముఖమునందు విషాదాంతము అంటే విషీదంతం, మరొకరి ముఖమునందు ఆనందదాయకం అంటే ప్రహాసన్న ఉందన్నమాట. ఇదే అజ్ఞానికి జ్ఞానికి గల భేదము అన్నమాట. జ్ఞాని ఎప్పుడు కూడా నవ్వుతానే ఉంటాడు, అజ్ఞాని ఎప్పుడు కూడా సీరియస్గానే ఉంటాడు. ఇక్కడ శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతబోధ చేయడానికి సంకల్పిస్తున్నాడు. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీ.